Hi yes, welcome back to Eye T V Entertainments. Akhil నిశ్చితార్థం జరిగింది. ఈ విషయం మరెవరో కాదు, అక్కినేని నాగార్జుననే స్వయంగా ప్రకటించి మీడియా వర్గాలను, అక్కినేని అభిమానులను విస్మయానికి గురిచేశారు. అక్కినేని అఖిల్ నిశ్చితార్థం చేసుకున్న అమ్మాయి పేరు Zainab Ravdjee. అయితే ఇంతకీ ఈ అమ్మాయి ఎవరు? ఇది పెద్దలు కుదిర్చిన పెళ్ళా లేక ప్రేమ వివాహమా? అసలు ఇంతకీ సడన్గా ఈ అనౌన్స్మెంట్ ఏంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఈ Zainab Ravdjee ఢిల్లీకి చెందిన థియేటర్ ఆర్టిస్ట్. నాగ నాగార్జునకు Zainab Ravdjee తండ్రి జుల్ఫీ రవ్జీ ఒక ఫ్రెండ్. అయితే ఆమె తండ్రి వ్యాపారవేత్త కావడంతో దుబాయ్, లండన్, ఇండియా ఇలా మన దేశంతో పాటు పలు దేశాల్లో ఆమె తన జీవితాన్ని గడిపింది. Zainab Ravdjee ఫ్యామిలీకి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ సెవెన్లో సొంత ఇల్లు కూడా ఉంది. Zainab Ravdjee తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో దిట్ట అని తెలుస్తోంది. అలాగే ఈ Zainab Ravdjee కూడా థియేటర్ ఆర్టిస్ట్ మాత్రమే కాకుండా చిత్రలేఖనంలో కూడా అదరగొట్టే ప్రతిభ ఉందట. ఆమె పెయింటింగ్స్ లండన్, దుబాయ్, ఇండియా ఇలా పలు దేశాల్లో నిర్వహించిన ఎగ్జిబిషన్స్లో ఆకట్టుకున్నాయి. క్రియేటివిటీ, కల్చర్ ప్రతిబింబించేలా ఆమె పెయింటింగ్స్ ఉంటాయనేది చిత్రలేఖనంపై మక్కువ ఉన్న కొందరు వ్యక్తం చేసిన అభిప్రాయం. ఈ Zainab Ravdjee హైదరాబాద్లో పుట్టిన ఢిల్లీ, దుబాయ్, ముంబైలో పెరిగింది. ప్రస్తుతం ముంబైలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈమె సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. అయితే దాని అకౌంట్ని రాణా, మిహికా, ఉపాసన, మెహరీన్ ఇలా చాలామంది సెలబ్రిటీస్ ఫాలో అవుతున్నారు. ఈమె ఒక మంచి బ్యూటీ కేర్ను కూడా నడిపిస్తుంది. ఈ Zainab Ravdjee రాణా వైఫ్ మిహికాకు స్నేహితురాలు అని తెలుస్తుంది. ఇంకా కొంతమంది అయితే రాణా మిహికా పెళ్లిలో వీరు కలుసుకొని ఇన్నాళ్లు ప్రేమించుకొని ఇప్పుడు పెళ్లికి రెడీ అవుతున్నారనే వాయిస్ కూడా వినిపిస్తోంది. అయితే నాగార్జున, జుల్ఫీ రవ్జీ మధ్య వ్యాపార సంబంధాలు, స్నేహంతో పెద్దలు కుదిర్చిన పెళ్లిగా కూడా వీళ్ళ పెళ్లి జరుగుతూ ఉండొచ్చు అనే అభిప్రాయం కూడా లేకపోలేదు. ఇక్కడ తెలుసుకోవాల్సిన మరో విషయం ఏంటంటే ఈ Zainab Ravdjee అఖిల్ కంటే పెద్దది అని తెలుస్తుంది. అఖిల్కి ముప్పై ఏళ్లు కాగా Zainab రవ్జీకి ముప్పై తొమ్మిది ఏళ్లు అనే సమాచారం కూడా ఉంది. అయితే గతంలో అఖిల్కి ఫ్యాషన్ డిజైనర్ శ్రేయా భూపాల్తో నిశ్చితార్థం జరిగినప్పటికీ పెళ్లి రద్దయింది. ఆ తర్వాత శ్రేయా భూపాల్ మరొకరిని వివాహం చేసుకుంది. పెళ్లి రద్దు చేసుకున్న ఇన్నేళ్ల తర్వాత అఖిల్ పెళ్లి పీటలెక్కనుండడంతో అక్కినేని కుటుంబంలో కోలాహలం కనిపిస్తోంది. అలాగే నాగార్జున పెద్ద కొడుకు నాగచైతన్య శోభితల పెళ్లి డిసెంబర్ నాలుగో తేదీన అన్నపూర్ణ స్టూడియోలో అంగరంగ వైభవంగా జరగనున్న సంగతి తెలిసింది. Akhil Zainab Ravdjee నిశ్చితార్థం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగినప్పటికీ పెళ్లి మాత్రం రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది. ఇలా అక్కినేని కుటుంబంలో వరుసగా పెళ్లిళ్లు జరగడంతో అక్కినేని అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye T V Entertainments.